మల్కాజ్గిరి ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మల్కాజ్గిరిలోని ఆనంద్బాగ్ ఎమ్మెల్యే క్యాంపు ఆఫీస్లో అర్హులైన లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను, సీఎం రిలీఫ్ ఫండ్ను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ప్రేమ్ కుమార్, 137 డివిజన్ కార్పొరేటర్ రాజ్యలక్ష్మి, జితేందర్, గుండా నిరంజన్, సురేష్, పిట్ల శ్రీనివాస్ మరియు అన్ని డివిజన్ల ప్రెసిడెంట్లు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
దాసనా సార్, సంతకాలు అన్నీ అయిపోయింది సార్.
ఓకేనా దాసన? అక్కడికే పోదాం. అందరు దాసు కానీ ఏం కాదు, ఎవరన్నా మన ప్రేమన్న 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 ఉన్నాడు.
सिग्नेचर लिए बुला, सिग्नेचर लिए थे, बुलाते ना रे। सिग्नेचर लेते सर का है ना।